అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నేనైతే కొత్త ఊరికి అయితే వచ్చాను కదా, మా బాబా వాళ్ళ అమ్మల ఇంటికి అయితే వచ్చాను కదా. అక్కడ నాకు ఇచ్చిన రూము, నేను వాడుకునే రూము ఏ విధంగా ఉంది అన్నదైతే నేనైతే రూమ్ అయితే చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న రోజులు ఆ రూమ్ నా రూమే కాబట్టి నేనైతే మీకు ఆ రూమ్ని అయితే పరిచయం చేయాలనుకుంటున్నాను. ఆ ఇంట్లో ఉండే ఆవిడని కూడా నేనైతే అడిగాను, ఏమన్నా నీకు ఏమన్నా ఇబ్బందా అంటే ఏమి ఇబ్బంది లేదు, నువ్వు వీడియో చేసుకో అన్నదండి ఆవిడైతేనే. అందుకు ఆ రూమ్ని అయితే మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. వీడియో అయితే చాలా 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 బాగుంటుందండి. అందుకు ఫస్ట్ నుండి లాస్ట్ దాకా కూడా స్కిప్ చేయకుండా మీరు చూడాలని అయితే మనస్ఫూర్తిగా అయితే మిమ్మల్ని అయితే నేను కోరుకుంటున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఉన్న లొకేషన్ బట్టి అన్నీ మీకు నేను చూపెడతాను. అది స్కిప్ అయితే చేయకండి, ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు అర్థమవుతుంది కదా. అర్థం అవ్వాలంటే పూర్తిగా చూడాలి, ఓకేనా? సరే అండి, అయితే మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? చూపించేనా మీకు ఈ రూమ్ ఎలా ఉందన్నది. రెండు అయితే ఇటు నుండి అయితే చిన్న గేటు, పెద్ద గేటు రెండు ఉంటాయి. ఇటు నుండి కూడా వెళ్ళొచ్చు అన్నమాట. ఇదో చిన్న గేట్ మాట చూడండి, ఇదో చిన్న గేటు చూస్తారు కదా. ఇలా కూడా మనం బయటకు వెళ్ళొచ్చు. ఏ ఏ మొక్కలు వేస్తారండి. అదైతే నారింజ మొక్క అనుకుంటా, ఇదేమో మరి ఇదే మొక్క నాకైతే తెలియదు. ఇదైతే మన దానం చెట్టు అండి, తెలుసు కదా మీకు, మన దానం చెట్టు ఇది. ఇది గీసు బల్ల, కచ్చడ బల్ల. అంటే ఇందులో వేసుకుని పట్టుకుని వెళ్తాం అన్నమాట. ఇందులో తోసుకుని పట్టుకుని వెళ్తాం. అందులో కూడా ఇక్కడ ఇందులో ఏం పెట్టారండి చూద్దాం ఒకసారి. ఇది అదే కేకలకి ఎట్లకి అదే పెట్టలకి పడేస్తారు అనుకుంటండి. నిల్వ అయిపోయిన కొబ్బసులు, డేట్ అయిపోయినాయి ఇవన్నీ చూసారా ఎన్ని ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా ఇళ్ళ పట్టుకుని వెళ్ళిపోయి మరి పెట్టలకి కోళ్ళకి గట్టిన వేస్తారేమో మదరాలోని, అందుకే అవసరం అనేసి నిల్వ చేస్తున్నారు అనమాట. ఇదైతే మన కుక్క ఇల్లు అండి, తెలుసు కదా, మన కుక్క గారు కోకి ఇల్లు ఇది. కోకికి నిన్న అంత ఒంట్లో పోలేదండి, లేగలేదు. ఇది వాళ్ళు వేసింది, వాళ్ళు తిరుగుతుంది అన్నమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా మేము వచ్చినాక శుభ్రం చేసామండి. మొత్తం దుమ్ము పెట్టేసి ఉంటే మొత్తం శుభ్రం చేసాం. ఎక్కడ కూడా వచ్చినా మనం పని చేయాలి, మన అయితే ఏం కూర్చోబెట్టారు అక్కడ. మన ఇంటికాడ వంటలు చేస్తాం కదా, గ్యాస్ పొయ్యి అలాంటిది అనమాట. చూసారా, ఇదైతే బాత్రూమ్లు కడుక్కోవడానికి అండి. అలాగే వచ్చేసి అక్కడ కసాలాలు చూడండి, అంటే వాషింగ్ మిషన్ అనమాట. ఇది పా ఇది కొత్తది, ఇది పాతది, ఇదంతా తెలిసిందే కదా. ఇదిగోండి వంటగది అయితే నేను మీకు మళ్ళీ చూపెడతాను. వంటగది కూడా ఉందన్నమాట ఇక్కడ. ఎక్కడ వంటగది ఎలా ఉందన్నది చూపెడతాను. ఇది కూడా వంటకు సంబంధించిన కోళ్ళు అవి ఉంటాయి కదా, ఇవి కూడా వంటగదితో పాటు నేను మీకు చూపెడతానండి. చూసారు కదా, ఇవైతే టబ్బులు ఇవి. ఇదండి మనం చూడవలసిన రూమ్ అయితే ఇదండి. రేకిల్లండి, ఇది కూడా సేమ్ రేకుతో కట్టారన్నమాట. చూసారు కదా, రేకండి, సేమ్ నాలాంటి రూమే. కాకపోతే ఎలా ఉందన్నది లోపల చూడండి. నా రూమ్లా ఉందా, ఎలా ఉంది అన్నదైతే మీరు చూడాలి. ఇప్పుడు వెళ్ళిపోదామా, ఎంటర్ ఇచ్చేద్దామా? అదిగోండి. ఓ ఏంటి భయంగా ఉంది, ఎంత భయంకరంగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? భయపడకండి, భయపడకండి, అసలు ధైర్యంగా ఉండండి. చూడండి చూడండి, ముందు ముందుగా ఇస్త్రీ బల్ల.
ఇస్త్రీ బల్ల చూసారా? ప్రస్తుతానికి ఇక్కడ అయితే ఇస్త్రీ చేయడం లేదండి. ఇస్త్రీ ఎందుకు చేయడం లేదన్నది కూడా చెప్తాను. ఇక్కడ టేబుల్ ఫ్యాన్ అండి, గాలి సరిగ్గా రాదు కాబట్టి టేబుల్ ఫ్యాన్ ఆన్ చేసుకుని ఇక్కడ ఇస్త్రీ చేసుకుంటారు అనమాట. ఇవన్నీ కూడా ఇస్త్రీ చేసినాయండి, రాత్రి చేసాము. ఇదిగోండి అన్నీ మొత్తం ఇస్త్రీ చేసినాయి అన్నమాట బట్టలన్నీ. మీకు మొత్తం చూపెడతాను నేను. ఇవన్నీ ఇస్త్రీ చేసినాయి అండి మొత్తం అన్నీ కూడా. ఇదిగోండి ఇంకోండి, అలాగే నైటీలు, తోఫులు అలాంటి ఇవన్నీ కూడా ఇక్కడ ఇస్త్రీ చేసి ఇక్కడ తగిలేస్తాం అన్నమాట. చూసారు కదా, అయిగోండి ఇలాగమాట మొత్తం. అలాగే సామాన్లు ముఖ్యమైన గట్రా ఉంటాయి కదండి బాక్సుల్లో ఏ గట్రా అలాంటివన్నీ కూడా ఇలా ముఖ్యమైన సామాన్లు అన్నమాట అన్నీ కూడా. ఈ కట్టెల లోపల కూడా సామాన్లు ఉన్నాయండి, చాలా అంటే చాలా సామాన్లు ఉన్నాయి. మనం చూపించేంత అవకాశం అయితే లేదు, అంటే మన ఇల్లు కాదు కదండి. ఇదిగోండి చూసారు కదా, అయ్యో ప్లాస్కోలు చూసారా ఎన్ని ఉన్నాయో. ఓ అమ్మో నేనే చూడలేదు ఫస్ట్ టైం అండి. చూడండి అవన్నీ కూడా ప్లాస్కోలే అన్నమాట. పార్టీలు అయినప్పుడు ఇవి వాడుకుంటారన్నమాట. గవ్వాలు, ఛాయలు, కరక్కు ఇందులో పెడతారండి, పాతకాలపు నాటి మాట. చూడండి ఒకటైతే తీసి చూపించానండి మీకు, పాతకాలపు నాటి అనమాట. ఇది గవ్వ అనుకుంటండి. చూడండి మీకు తీసి అయితే దగ్గర నుండి అయితే చూపెడుతున్నాను. ఇదిగోండి ఎలా ఉందండి, చాలా బాగుంది కదా ఇదండి. ఇందులో గవ్వలు ఇవి వేసుకుంటారన్నమాట. అలాగ వచ్చేసి ఇక్కడ పని ఆవిడ రూమ్ అండి ఇది. మంచం చూసారా, ఇదిగోండి. అంటే ఇక్కడ పడుకుంటలేదండి, అందుకు మంచం కూడా మార్చలేదు, పడుకుంటలేదు ప్రస్తుతానికి అయితే పైన పడుకుంటున్నామండి మేము. పైన ఎందుకు పడుకుంటున్నాము అన్నది కూడా చెప్తాను. ఇదిగోండి ఆమెకు కావాల్సిన సామాగ్రి అన్నమాట, నూనెలు అవి ఇవి క్రీములు బల్ల మీద పెట్టుకుంటుంది. ఇది వచ్చేసి మన బ్యాగ్ అండి, మన బ్యాగ్ ఇక్కడ పెట్టుకున్నమాట. ఇదిగోండి ఫ్యాన్, మరి ఎందుకు ఇన్ని టేబుల్ ఫ్యాన్ పెట్టారో నాకైతే తెలియదు. ఇది టేబుల్ ఫ్యాన్ అండి. రంజాన్కి దీని మీద రకరకాల వంటలు పెట్టుకుని తవల పైన తింటారన్నమాట. రౌండ్గా కూర్చుంటారు. అది తవల అండి. చూసారా, ఫ్యాన్ అడ్డుగా ఉంది కదా, సరిగ్గా కనబడతలేదు. ఇది తవల అండి, అంటే టేబుల్ అన్నమాట. అలాగ వచ్చేసి ఇప్పుడు కబోర్డు అండి, మన ఇంట్లో చేసే ఆవిడ కబోర్డు. అడిగాను నీకు ఏమైనా ఇబ్బంది అంటే ఇబ్బంది ఏం లేదు తీసుకో వీడియో అంది, అందుకని తీసుకుంటున్నాను. ఇదిగోండి చూసారు కదా, ఆమె పేస్ట్లు సబ్బులు అంటే మేడం వాళ్ళు ఇచ్చినాయి అన్నమాట. అయిగోండి ఇదిగోండి చూసారు కదా, ఇందులో కూడా సామాన్లు ఉంటాయండి. అయిగోండి చూసారా ప్లాస్టిక్ సామాన్లు అన్నీ మొత్తం అన్ని ఉపయోగపడే సామాన్లు అండి ఇవన్నీ కూడా. వంటలు చూసారా, బాక్స్ చూసారా అది ఎంత ఉందో మీకు వీడియోలో చిన్నగా అనొచ్చు, పెద్దదండి అది. ఎంత ఉందో చూడండి, చాలా అంటే చాలా పెద్దది అది. కనీసం ఒక వంద వంద కేజీలు కదా నేను ఎక్కువ పడతా, రెండు కేజీ రెండు వందల కేజీలు పడుతుందండి. అంత పెద్ద గిన్నె అన్నమాట అది, మూతది. చూడండి ఎన్ని ఉపయోగపడేయండి. ఇంకా సామాన్లు ఎన్ని ఉన్నాయి బోల్డ్. ఇలా వెళ్తే వెళ్తే వచ్చేసి బాత్రూమ్ అండి. చూడండి ఈ సబ్బుల స్టాండ్ అండి. ఇది బొక్కోరు తెలుసు కదా, ఆ అబ్బాయిలకి బొక్కోరండి. అలాగే వచ్చి బాత్రూమ్ చూ చూపించేస్తాను, అది కూడా ఇదిగోండి. ఎక్కడ కావాల్సినవి నేనండి. చూసారు కదా, బాత్రూమ్ అయితే నా మీద పెద్దగానే ఉంటుందండి. అదైతే చిన్న బాత్రూము, నాకన్నా వెళ్తే పెద్దగానే ఉంటుంది. మొత్తం అయితే చూపించండి. ఇదండి బాత్రూము. ఎలా ఉందండి వంటగది? వంటగది అంటున్నాను, మన ఇస్త్రీ గది మనకి ఇచ్చిన రూమ్. ఇందులోనే ఇస్త్రీ, ఇందులోనే పడుకోవడం అన్నమాట. ఆవిడ ఎక్కడ పడుకుంటుంది అనుకుంటున్నారా? నేను ఎక్కడ పడుకుంటున్నాను అన్నది కూడా చూపెడతాను. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే ప్లేస్ అండి. ఈ పొడవ ఉంది కదా, ఇదిగోండి. ఈ బట్టలన్నీ పక్క పెట్టుకుంటే ఈ ప్లేస్లో నేనైతే పొరుపేసుకుంటానండి. ఇలాగా ఈ తిన్నంగా ఇలా పొరుపేసుకుని ఇక్కడ పడుకుంటానండి. ఇక్కడ ఎవరు వచ్చి ఎవరికైనా ఒక మంచమే ఉంటుందండి. సాధారణంగా రెండు మంచాలు అయితే ఉండవు, ఒక్కొక్కలో ఉంటాం కాబట్టి ఒక మంచమే ఉంటుంది. అందుకు ఎవరైనా వస్తే పొరుపులు ఇస్తామండి. పొరుపుల పైనే పడుకోవడానికి అవుతుంది. నాకు ఇక్కడికి వచ్చినాక పొరుపు ఇచ్చారు లేదండి. ఇక్కడ ఎందుకు పడుకుంటలేదంటే ఏసీ అయితే పోయిందండి. నేను వచ్చిన రోజు నుండే ఏసీ పోయింది. ఒక రోజు పడుకున్నాను నేను ఇక్కడ, మొత్తం ఏసీ పోయిందండి. ఇప్పుడైతే మనకి పైన ఇచ్చారు. పైన తల డోర్ అంటే మూడో స్టేర్లో అయితే పడుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చినాక నైట్ టైం.
ఒక పొరుపు అయితే ఇచ్చారండి. అందుకు పొరుపు అయితే ఇలాగే పొడవుగా వేసుకుని ఇక్కడ పడుకుంటాను అనమాట నేను. మనకి మన ఇంటికి మొన్న వచ్చారు కదా చుట్టాలు, వచ్చినప్పుడు మేము కూడా అలాగే పరుపులు ఇచ్చామండి. వాళ్ళు కూడా అలాగే పరుపులు వేసుకుని పడుకున్నారనమాట. కొన్ని అప్పుడు నేను కత్తెరలో చేసినప్పుడు అయితే నాలుగు మంచాలు ఉండేయండి ఆ ఇంట్లోనే. ఎవరైనా వచ్చినా పడుకోవడానికి అన్నిట్లో బాగుండేదండి. పెద్ద రూమ్ అన్నమాట. ఇక్కడ అంత పెద్ద రూమ్లో అయితే ఇవ్వలేదండి నేను చూసిన. మేము చుట్టాల ఇంటికి ఇక్కడ వెళ్తాం కదా, ఎక్కడ కూడా చిన్న చిన్న రూమ్లే అండి. పెద్ద రూమ్లు అయితే ఇదిగో ఈ విధంగా మొత్తం ఇస్త్రీ గది కింద మొత్తం ఈ సామాన్లు ఇవన్నీ పెట్టేస్తారనమాట. ఇంకా సామాన్లు, ఇస్త్రీలు, బట్టలు ఇవన్నీ ఇంకా కలగా పులకం ఇంకా అలా ఉంటుంది. ఇదిగో చూసారా, ఏసీ ఆన్ లేదు, పైన ఫ్యాన్ తిరుగుతుంది, అక్కడ ఫ్యాన్ టేబుల్ ఫ్యాన్ చాలులో ఉంది. చూసారా, సేమ్ స్నానం చేసినట్టు అయిపోయానండి. ఇంత ఇంటికాడ అయితే అంత చెమట పడ్డదండి. ఇక్కడ ఏంటో మరి తెలియదు. మరి ఇంటికాడ కూడా మన రేకింట్లో ఉంటాం, అంత వేడైతే రాదు. ఇక్కడ రేకింట్లో మరి ఎందుకంత వేడి వచ్చి పైకి వెళ్దామండి.
నాకైతే అర్థం.
పైకి వెళ్ళినా కూడా నేను సింపుల్గా మీకు ఆ రూము మనకి మనకి ఇచ్చిన రూమ్ ఏ విధంగా ఉంది ఏంటి అన్నది కూడా మీకు ఆ రూమ్ అయితే చూపెడతాను, సరేనా? రెండు అయితే పైకి కూడా వెళ్ళి వచ్చేద్దాం.
చూడండి, ఇది తలుపు పైకి వెళ్ళడానికి. పైకి అయితే వెళ్తున్నాం. ఇదైతే మన బాత్రూమ్ అన్నమాట. చూడండి, మేడం వాళ్ళు కదా, మనదైతే కాదు, మనం ఓన్లీ వాడుకుంటాం. చూడండి, వీళ్ళ బాత్రూమ్ అన్నమాట ఇది. అదే మేడం వాళ్ళ కూతురుది. అంటే వాడతలేదండి, ఎప్పుడైనా ఓ నెలకు వచ్చినా ఏమొచ్చినా ఎన్ని వాడుకుంటారో. డైలీ అయితే రారు ఇక్కడికి. అప్పుడప్పుడు ఎప్పుడో ఒక నెలకోసారి, రెండు నెలకోసారి. బాగుందండి బాత్రూమ్. బాత్రూమ్ ఏం బాగుంటుంది అంటారా? డోర్ చూడండి, డోర్ మంచిగా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది కదా డోర్.
మనకి ఇచ్చిన రూమ్ అయితే రండి, మనం పడుకునే రూము చూసారా.
ఇక్కడ నుండి చూపించిన మీకు చూడండి. అలాగండి, ఇలా తిన్నంగా వెళ్తే చూసారా డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇందులో వాళ్ళకి సంబంధించినవి అన్నీ ఉంటాయి. మా మేడం వాళ్ళ కూతురు మాట, కూతురు బుడ్డది వీళ్ళందరూ ఉంటారన్నమాట ఇంట్లోనే. ఇంకా బొమ్మలని వాళ్ళకి కావాల్సిన సెంట్లని అయ్యని ఇవని ఇంకా అన్నీ ఉంటాయండి. చూసారు కదా, అవి కబోర్డులు అండి. అందులో కొన్ని వాళ్ళకి కావాల్సినవి అయితే ఉంటాయి. ఇవన్నీ వాళ్ళకి ముఖ్యమైనవి అవన్నీ ఉంటాయి అన్నమాట. చూడండి ఇప్పుడు బట్టలు మా మేడం వాళ్ళ కూతురి మాట ఇవన్నీ బట్టలు అయితేనే. చూడండి ఇది కబోర్డ్ అండి. చూడండి నేను కూడా కనపడుతున్నాను కదా ఈ కబోర్డ్లో. అద్దమండి, బాగుంది కదా, బాగా ఇచ్చారు. ఇదిగోండి ఇవన్నీ మనం ఓపెన్ చేయకూడదు, వాళ్ళే కదా. మనకైతే రూమ్ ఇచ్చారు పడుకోవడానికి అంతే. చూడండి స్టార్ పెద్దదన్నమాట, కిటికీ అదే అద్దాలు ఉన్నాయి. ఇదండి నేను పడుకునే బెడ్ అయితే ఇది నాది, అదైతే కేరళ ఆవిడదండి. అలాగే వాళ్ళకి సంబంధించిన తలగళ్ళు ఇవన్నీనండి. ఇక్కడ వచ్చేసి టీవీ ఉందండి. ముఖ్యంగా మనకి ఈ రూమ్ ఇచ్చింది అయితే ఏసీ కోసమే అండి, చల్లదనం కోసం అన్నమాట. ఇక్కడ కూడా ఫైన్ ఫ్యాన్ ఉందండి. ఎన్ని మనమైతే ఏసీ అయితే ఆన్ చేసుకోలేదు, ఇంకా ఏసీ ఆన్ చేస్తున్నాను. అలాగే ఫ్యాన్ అండి, ఇక్కడ రెండు తిరిగితే ఫ్యాను ఏసీ రెండు వేసుకుంటాం అనమాట. ఇదండి చూసారా ఎలా ఉంది మన రూము. ఇదిగోండి అక్కడ నుండి అయితే తిన్నంగా బయట అన్నమాట. డోర్ అయితే తీసింది తీసింది అన్నమాట ఆవిడ, కేరళ ఆవిడ. ఇదిగోండి చూడండి మొత్తం చుట్టూరు బిల్డింగ్లు అన్నమాట. మనకైతే పైన రూమ్ ఇచ్చారు కాబట్టి ఇవన్నీ చూడడానికి అవుతుంది. ఎదర ఉన్న ఈ ఖాళీ అండి. పైన అయితే రెండు రూములు అన్నమాట. చూసారు కదా, బాగుందా మరి తలతో డోరు వెనకాల నిచ్చెన ఉంది కదా, నిచ్చినది. ఇదండి మూడో ప్లే ఫ్లోరు, మనకి ఇచ్చిన రూము, మన పొరుపు ఇవన్నీ చూసారు కదా. ఇక్కడ ఇదేంటి పరిస్థితి, వాళ్ళు ఏ రూమ్ ఇస్తే ఆ రూమ్లో మనం పడుకోవాలన్నమాట. మన కాలాన్ని మనం గడుపుకోవాలి. అదేండి మరి. తర్వాత వీలైతే నేను కిచెన్ కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. వీలుంటే టైం ఉంటే మనకు అవకాశం దొరికితే కిచెన్ కూడా మీకు ఒకసారి అయితే చూపించేస్తానండి. సరేనండి, కింద నుండి అయితే నేను కొన్ని మెట్లు అయితే తీసాను, ఎక్కువ తీయలేదు, సగం అయితే మేడం ఉంది అనేసి. ఓకేనా, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంతవరకు మన వీడియోని మీరు ఎంతగానో ఓపికగా చూసినందుకు మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. ఓకేనా, బాయ్ అండి.